దానియేలు దానియేలు అంటే న్యాయాధిపతి, దేవుడు న్యాయాధిపతి అని చెప్పేసి చెప్పడం జరిగింది. దానియేలు గ్రంథం క్రీస్తు పూర్వం ఆరు వందల పన్నెండు ఐదు వందల ముప్పై బీసీలో రాయబడింది. క్రీస్తు పూర్వం ముఖ్య వచనాలు నాలుగు, ముఖ్య వచనం నాలుగు అధ్యాయం ఇరవై ఐదు వచనం. దానియేలు చెరలో ఉండి చెరలోకి వెళ్ళిన యవనస్తుడు, షద్రకు మేషాకు అబేద్నెగోలు వాళ్ళందరూ కూడా బబులోను సంస్థానంలో పనిచేయటానికి దేవుడు అవకాశం ఇచ్చాడు. అంటే బబులోను చక్రవర్తి ఆ సంస్థానంలో పనిచేయటానికి ఏర్పాటు చేసుకున్నాడు. ఏర్పాటు చేస్తూ వాళ్ళు భక్తి కలిగిన వాళ్ళు కాబట్టి ఒక ఉన్నతమైన స్థితిలో దేవుడే బబులోను చక్రవర్తి ద్వారా పెట్టడం జరిగింది. అయితే దానియేలు తొమ్మిదో అధ్యాయంలో మనం చదివితే ఆయన మాదీ పారసీకుల సామ్రాజ్యం వరకు కూడా, అంటే యెరూషలేంకి ప్రజలు వెళ్ళే ఆ కాలానికి కూడా ఆయన బ్రతుకున్నాడు ఆయన. అందువలన యిర్మీయా గ్రంథంలో యిర్మీయా గ్రంథాన్ని గురించి, యిర్మీయాని గురించి పరిచయం కలిగిన వాడే. దాని గ్ర దానియేలు గ్రంథం ఏం చెప్తుందంటే ముఖ్య ఉద్దేశం ఏంటంటే దేవుడు మానవుల రాజ్యముల పైన రాజు అయి ఉండి ఎవరిని నియమిస్తాడో వారిని నియమిస్తాడని తెలియజేయడం జరిగింది. అది రెండో అధ్యాయం రెండో వచనంలో కూడా, నాలుగు ఇరవై ఐదులో కూడా. కాబట్టి బబులోను పరిపా బబులోను సామ్రాజ్యం ఒకటి నుంచి ఐదు అధ్యాయాల వరకు పరిపాలన చేసింది. ఆరో అధ్యాయం నుంచి మాదీ పారసీకుల పరిపాలన. అయితే ఈ దానియేలు గ్రంథంలో ముఖ్యంగా నాలుగు సామ్రాజ్యాలు, రెండు అధ్యాయాలు నాలుగు లోహాలతో చెప్పడం జరిగింది. అలాగే అదే అదే ఏడు అధ్యాయంలో నాలుగు సామ్రాజ్యాలు నాలుగు మృగాలతో పోల్చడం జరిగింది. ఈ ఏడో అధ్యాయం చాలా కీలకమైంది. ఏడో అధ్యాయంలో నాలుగో మృగము రోమా సామ్రాజ్యము. ఈ నాలుగో సామ్రాజ్యంలో అనగా క్రీస్తు శకం వందో సంవత్సరంలో ఏం జరగబోతుందో డొమిషియన్ చక్రవర్తి ద్వారా ఎలాగునా క్రైస్తవులు హింస పెట్టబడి తర్వాత తీర్పు రోమా ప్రభుత్వానికి దేవుడు తీర్పు తీరుస్తాడు, తెలియపరుస్తాడు. అది ప్రకటన గ్రంథం అంతా కూడా ముందుగానే దేవుడు దానియేలు ద్వారా చెప్పడం జరిగింది అనమాట. దానియేలులో చెప్పడం జరిగింది. అయితే అది ప్రకట దానియేలు పన్నెండు తొమ్మిది పది ప్రకారంగా ఏ దుష్టుడికి అర్థమవుదని చెప్పేసి దేవుడు చెప్పాడు. అందువలన దానియేలు గ్రంథము దేవుడు సమస్తానికి రాజు అయి ఉండి పరిపాలిస్తున్నాడు. ఎవరు నియమించాలో వారు నియమిస్తూ, ఎవరిని తోసేయాలో వారిని తోసేస్తున్నాడని గ్రహించి గ్రహించాలి. నేడు కూడా మనం ఈనాడు ప్రభుత్వాలకు భయపడకుండా మనము దేవుడు పరిపాలన అనగా యేసు ప్రభు ద్వారా పరిపాలిస్తున్నాడని గ్రహించుకుని మనం ముందుకు సాగాలి. అలాగే దేవుని పరిపాలన అనేది రాబోతుందని రెండు నలభై నాలుగు చెప్పడం జరిగింది. అది అపోస్తలుల రెండో అధ్యాయంలో సంఘం అనే దేవుని పరిపాలన ప్రారంభించబడింది. సంఘము అనేది దేవుని రాజ్యము, యేసుక్రీస్తు వారు పరిపాలించబడతారు పరిపాలిస్తారు.